Hello friends, welcome back to our channel. చాలా రోజులుగా ఎదురు చూస్తున్న పోస్టల్ జీడిఎస్కి సంబంధించి టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో అప్లై చేసుకునే విధంగా ఇరవై ఎనిమిది వేల ఏడు వందల నలభై పోస్టులకు సంబంధించిన భారీ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. A P Telangana male and female candidates apply చేయొచ్చు. కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. వీడియోని లైక్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకి ఒక టూ హండ్రెడ్ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీ ఫ్రెండ్స్ ఎవరైతే జాబ్ కోసం చూస్తున్నారో వాళ్ళకైతే షేర్ చేయండి, సో that వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది, వాళ్ళు కూడా అప్లై చేస్తారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూడొచ్చు, Government of India, Ministry of Communications, Department of Post నుంచి అఫీషియల్గా మనకు జీడిఎస్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. A P Telangana male and female candidates అయితే అప్లై చేయొచ్చు. జనవరి ట్వంటీ ట్వంటీ సిక్స్కి సంబంధించినటువంటి షెడ్యూల్ వన్ నోటిఫికేషన్ అనమాట. సో ఖచ్చితంగా అప్లై చేసుకునే మంచి నోటిఫికేషన్గా చెప్పొచ్చు. సో ఇందులో భాగంగా మనం చూసుకున్నట్లయితే ఇంపార్టెంట్ డేట్స్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. సో వీటికి అప్లికేషన్స్ అనేవి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పెట్టుకోవచ్చు అని చెప్పేసి చూసుకున్నట్లయితే మనకు జనవరి ట్వంటీ నుంచి సో మనకు ఫిబ్రవరి ఫోర్త్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. వీటికి సంబంధించిన ఫస్ట్ లిస్ట్ అనేది ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ అయితే మనకు అఫీషియల్ వెబ్సైట్లో పెడతామని చెప్పి నోటిఫికేషన్ డీటెయిల్స్లోనే క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నారు. సో మీకు వేకెన్సీస్ డీటెయిల్స్ కూడా క్లియర్గా అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకు వేకెన్సీస్ డీటెయిల్స్ అన్నీ ఇవ్వడం జరిగింది. ఇందులో మనకు టోటల్గా చూసుకుంటే twenty eight thousand seven forty vacancies అయితే ఉన్నాయి. తెలంగాణ అభ్యర్థులకి సిక్స్ not nine vacancies ఉన్నాయి. అలాగే ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులకు సంబంధించి వన్ థౌజండ్ సిక్స్టీ వేకెన్సీస్ ఉన్నాయి. చాలా మంచి వేకెన్సీస్గా చెప్పొచ్చు. సో ఎవరైతే జాబ్ కోసం చూస్తున్నారో, ఇమీడియట్గా జాబ్ కావాలి అని చెప్పేసి చూస్తున్నారో వాళ్ళకి ఇది చాలా మంచి నోటిఫికేషన్గా చెప్పొచ్చు. ఇందులో మనకు బీపీఎం, ఏబీపీఎం అని చెప్పి రెండు రకాల జాబ్స్ అయితే ఉంటాయి. అయితే వీటికి సంబంధించినటువంటి డేట్స్ అయితే కొన్ని మార్పులు చేర్పులు చేశారు. ఆ మార్పులు చేర్పులు చేసినటువంటి డేట్స్ కూడా మనం చూద్దాము. సో జీడిఎస్కి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి జనవరి థర్టీ ఫస్ట్ నుంచి స్టార్ట్ అయ్యి ఫిబ్రవరి ఫోర్టీన్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. ఫీ పేమెంట్ అనేది sixteenth February twenty twenty six వరకు టైం ఉంటుంది. అప్లికేషన్లో ఏదైనా మిస్టేక్ చేస్తున్నట్లయితే మీకు ఫిబ్రవరి ఎయిటీన్ అలాగే నైన్టీన్త్న మీకు ఛాన్స్ ఉంటుంది. ఇక ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది మనకు twenty eighth February twenty twenty six అయితే మనకు అఫీషియల్ వెబ్సైట్లో పెడతారు. సో వీటికి అప్లై చేసుకోవాలంటే మినిమం క్వాలిఫికేషన్ టెన్త్ ఉండాలి. Eighteen to forty age limit ఇచ్చారు. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ఫైవ్ ఇయర్స్ ఉంటుంది రిలాక్సేషన్. ఓబీసీ క్యాండిడేట్స్కి త్రీ ఇయర్స్ మీకు రిలాక్సేషన్ ఉంటుంది. సెలక్షన్ జస్ట్ మీకు మెరిట్ బేస్ కింద ఉంటుంది. నో ఎగ్జామ్, ఏ విధమైన ఎగ్జామ్ అనేది లేదు. జస్ట్ మీకు డైరెక్ట్గా టెన్త్లో వచ్చిన మెరిట్ బేస్ ఆధారంగా చేసుకుని డైరెక్ట్గా జాబ్స్ ఇవ్వడం జరుగుతుంది. అప్లికేషన్ ఫీజ్ జనరల్ వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ అయితే ఉంటుంది. S C S T, physically handicapped, female క్యాండిడేట్స్కి ఏ విధమైన ఫీ అనేది లేదు. ఫ్రీ ఆఫ్ కాస్ట్ అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. సో శాలరీస్ కూడా చాలా ఎక్సలెంట్ అయితే ఉంటాయి. అరౌండ్ మీకు ఇక్కడ ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ వరకు కూడా మీరు తీసుకోవచ్చు, మొత్తం అన్ని అలవెన్సెస్ యాడ్ చేసుకున్నట్లయితే.
ఇందులో మనకు టూ టైప్ ఆఫ్ జాబ్స్ అయితే ఉంటాయి. ఒకటి ఏంటంటే కనుక branch post master B P M jobs, అలాగే రెండోది వచ్చేసరికి ఏబీపీఎం జాబ్స్ అనమాట. వాళ్ళు చేయాల్సిన విధులు ఏంటి ఇవన్నీ కూడా క్లియర్గా ఇచ్చారు. ప్రతిరోజు కూడా పోస్టల్ స్టాంపులకు సంబంధించినటువంటి వర్క్ కావచ్చు, అందులో ఉన్నటువంటి రికార్డ్ మెయింటైన్ వర్క్ కావచ్చు, సో ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుందని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. Assistant branch post master A B P M జాబ్స్కి సంబంధించి జాబ్ ప్రొఫైల్ ఎలా ఉంటుందో ఇక్కడ మీరు చూడొచ్చు అనమాట. అక్కడ ఉన్నటువంటి స్టేషనరీస్ కావచ్చు, స్టాంప్స్ కావచ్చు, ఇవన్నీ కూడా సేల్ చేయడం ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. సో మీరు బీపీఎంకి అసిస్టెన్స్ అయితే ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది, వాళ్ళకి ఒక హెల్ప్ఫుల్గా అయితే మీరు ఉండాల్సి ఉంటుందని చెప్పి చెప్తున్నారనమాట. సో ఈ విధంగా మీకు వర్క్ ప్రొఫైల్ అయితే ఉంటుంది. సో దీనికి శాలరీస్ ఏ విధంగా ఉంటాయి ఇక్కడ మనకి క్లియర్గా మెన్షన్ చేశారు చూడొచ్చు. మినిమం ఎయిటీన్ నుంచి మ్యాక్సిమం ఫార్టీ ఇయర్స్ వరకు కూడా మీకు ఏజ్ లిమిట్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇక్కడ మనకు రిలాక్సేషన్స్ ఉంటాయి, ఆల్రెడీ మనం ప్రీవియస్గా డిస్కస్ చేసాం. ఫైవ్ అండ్ త్రీ ఇయర్స్ మీకు రిలాక్సేషన్స్ ఉంటాయి. If in case మీరు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు అయితే టెన్ ఇయర్స్ మీకు రిలాక్సేషన్స్ అయితే ఉంటాయి. క్వాలిఫికేషన్స్ ఏంటంటే ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం కదా, మీకు కనీసం టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉంటే కనుక ఈ పర్టికులర్ జాబ్స్కి అయితే మీరు అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. లోకల్ లాంగ్వేజ్ తప్పనిసరిగా తెలిసి ఉండాలన్నమాట. మీకు తెలుగు ఖచ్చితంగా వచ్చి ఉండాలి, దాంతోపాటు సైకిల్ తొక్కడం కూడా ఖచ్చితంగా వచ్చి ఉండాలి. అప్పుడు మాత్రం మీరు అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. చూడండి ఇక్కడ ఇచ్చారు క్లియర్గా knowledge of computer, knowledge of cycling, adequate meaning means of livelihood. So ఈ వీటికి సంబంధించిన స్కిల్స్ అయితే ఖచ్చితంగా ఉండాలని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. సెలక్షన్ క్రైటీరియా చూసుకున్నట్లయితే కనుక మీకు టెన్త్ బేస్ టెన్త్ మెరిట్ ఆధారంగా చేసుకుని డైరెక్ట్గా మీకు పోస్టింగ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఏ విధమైనటువంటి ఎగ్జామ్ అయితే లేదు, డైరెక్ట్గా మీకు జాబ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. If in case మీరు ఫస్ట్ లిస్ట్లో సెలెక్ట్ కాకపోయినా second list, third list, fourth list ఈ విధంగా మీకు అయితే రిలీజ్ చేస్తూ ఉంటారు. జస్ట్ మీరు అప్లై చేసుకుని వదిలేస్తే సరిపోతుంది. జస్ట్ మీకు టెన్త్లో ఒక ఒకవేళ మంచి స్కోరింగ్ ఉందనుకోండి, సో ఖచ్చితంగా జాబ్స్ అనేవి వచ్చేందుకు ఛాన్స్ ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మనకు జస్ట్ టెన్త్ లెవెల్లోనే మీకు ఇక్కడ జాబ్స్ అయితే రిలీజ్ చేశారు. అలాగే మనకి ఏ విధమైన ఎగ్జామ్ లేదు. జస్ట్ మీకు టెన్త్లో మంచి స్కోర్ ఉంటే కనుక ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఫీజు కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఇటువంటి అవకాశాన్ని అయితే యూజ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకు ఒకవేళ టెన్ పాయింట్స్ వస్తే కనుక ఇంటూ నైన్ పాయింట్ ఫైవ్కి మీరు చేసుకున్నట్లయితే మీకు ఎంత పర్సంటేజ్ వచ్చింది ఏంటి అని చెప్పేసి మీకు అయితే తెలుస్తుంది అనమాట. ఇక్కడ చూసుకోండి, ఒకసారి చూసుకుంటే మీకు కూడా ఒక క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్లో మొత్తం మీ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఖచ్చితంగా ఉండాలని చెప్పి మెన్షన్ అనేది చేస్తున్నారనమాట. ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఉండాలి డాక్యుమెంట్ వెరిఫికేషన్ టైంలో. మీకు లిస్ట్ ఇచ్చిన తర్వాత మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా ఖచ్చితంగా చేస్తారు. అక్కడ మీకు లిస్టులు ఇచ్చేస్తారనమాట, ఎక్కడ ఏంటి అని చెప్పేసి. సో దాన్ని బట్టి మీరైతే ప్రొసీడ్ కావచ్చు. డాక్యుమెంట్ వెరిఫికేషన్కి ఖచ్చితంగా మీరు మొత్తం డాక్యుమెంట్స్ అన్నీ కూడా పట్టుకెళ్తేనే మిమ్మల్ని తీసుకోవడం జరుగుతుంది, లేకపోతే మీ తర్వాత ఉన్న మనిషిని అయితే తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ముందుగానే మొత్తం డాక్యుమెంట్స్ అన్నీ కూడా సిద్ధం చేసుకున్నట్లయితే మీకు ఎటువంటి హెడేక్ అయితే ఉండదని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. వీళ్ళు మరీ ముఖ్యంగా చెప్తున్నారనమాట, ఖచ్చితంగా మీకు కంప్యూటర్ నాలెడ్జ్ బేసిక్గా ఉండాలి, సైకిల్ తొక్కడం రావాలని చెప్పి క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. లోకల్ లాంగ్వేజ్ ఖచ్చితంగా తెలిసి ఉండాలని చెప్పేసి కూడా మెన్షన్ చేస్తున్నారు.
మీరు ఆన్లైన్ అప్లికేషన్స్ పెట్టుకునేటప్పుడు మీ యొక్క ఫోటోగ్రాఫ్ కావచ్చు, సైన్ కావచ్చు, జేపీజీ, జేపీఈజీ ఫార్మేట్లో మాత్రమే మీరు అప్లోడ్ చేయాలి. Fifty K B and twenty K B మాత్రమే వీళ్ళు ఇస్తున్నారు. సో మీకు వాటికన్నా ఎక్కువ సైజు ఉంటే కనుక యాక్సెప్ట్ చేయదు అప్లికేషన్ అనేది. చూసుకొని మీరైతే అప్లై చేసుకోండి. చూడండి, మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి సంబంధించి తెలుగు, మీకు లోకల్ లాంగ్వేజ్ తెలుగు అనేది వచ్చి ఉండాలని చెప్పి చెప్తున్నారు. తెలంగాణ వాళ్ళకి కూడా తెలుగు అయితే ఖచ్చితంగా మీకు తెలిసి ఉండాలని చెప్పేసి మెన్షన్ చేస్తున్నారు. తెలంగాణ కూడా తెలుగునే. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఓవరాల్గా మనకు Postal G D S notification twenty twenty సిక్స్కి సంబంధించినటువంటి schedule one notification details. So interest ఉన్న క్యాండిడేట్స్ అయితే అప్లై చేసుకోండి. ప్రీవియస్గా మనకు ఇంపార్టెంట్ డేట్స్ అనేవి వేరేగా ఉన్నాయి, మళ్ళీ చేంజెస్ చేశారు కాబట్టి మరొకసారి మీకు అయితే తెలియచేయడం అయితే జరుగుతుందన్నమాట. మంచి నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. మీకు డేట్స్ కూడా క్లియర్గా చెప్పాను కాబట్టి చూసుకొని అయితే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఫిబ్రవరి ఫోర్టీన్ వరకు మీకు టైం అయితే ఉంది కాబట్టి ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన పని అయితే లేదు. కానీ అప్పటి వరకు వెయిట్ చేయొద్దు. సో మీకు ఇచ్చినటువంటి టైం స్లాట్ కన్నా ముందే మీరైతే అప్లై చేసుకోవడానికి ట్రై చేసుకోండి. ఎందుకంటే సెంట్రల్ లెవెల్లో జాబ్స్ కాబట్టి చాలామంది అయితే అప్లై చేస్తూ ఉంటారు కాబట్టి సర్వర్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి చివరి తేదీ వరకు దయచేసి వెయిట్ చేయొద్దు. ఒక వన్ వీక్ ముందుగానే మీరైతే అప్లై చేసుకోవడానికి ట్రై చేసుకోండి. మరి వీటికి సంబంధించిన లింక్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో ఉంటాయి. మీరు ఏం చేయాలి, సింపుల్గా డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్ ఓపెన్ చేస్తే మీకు ఒక లింక్ ఉంటుంది. క్లిక్ చేసేసి మొత్తం డీటెయిల్స్ అన్ని చదువుకోండి. చదువుకున్న తర్వాత నోటిఫికేషన్ కూడా డౌన్లోడ్ చేసుకోండి. వేకెన్సీస్ అన్నీ కూడా అందులో అవైలబుల్ ఉంటాయి. ఓకేనా? చూసుకున్న తర్వాత మీరు అప్లికేషన్స్ అనేవి పెట్టుకోవచ్చు. సో వీడియోని అయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, సో that వాళ్ళకు కూడా హెల్ప్ అవ్వాలి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి గైస్. మీకు ఏ విధమైన ఎగ్జామ్ అయితే లేదు కాబట్టి ఖచ్చితంగా ఆపర్చునిటీ యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సో that వాళ్ళకి హెల్ప్ అవ్వాలి.